పిరికోడు పిన్నెల రామకృష్ణారెడ్డి గారు భయపడి సొంత నియోజకవర్గం మాచర్లను వదిలేసి పారిపోయాడు సొంత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వదిలేసి పారిపోయి పక్క రాష్ట్రంలో తలదాచుకుందాం అనుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు తెలంగాణ రాష్ట్రంలో గాలింపు చర్యలు చేస్తున్నారని తెలుసుకొని భయపడి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా వదిలేసి పారిపోయాడు ఈరోజు రోడ్డు మార్గంగా తెలంగాణ నుంచి ముంబై వెళ్ళి ముంబైలో ఫ్లైట్ ఎక్కి ఉత్తరప్రదేశ్లో ఫ్లైట్ దిగి ఉత్తరప్రదేశ్ నుంచి రోడ్డు మార్గాన ఇండియా బార్డర్ దాటి రోజు నేపాల్లో తలదాసుకుంటున్న పిరికోడు పిన్నెల రామకృష్ణారెడ్డిగాడు అయినా నువ్వు మాచర్లు ఎట్లా పుట్టేవరా ఇంత పిరికినా కొడుకు నువ్వు పిల్లి రామకృష్ణారెడ్డిగా నీకు ఉచిత సలహా ఇస్తా పిన్నెల రామకృష్ణారెడ్డి అని పేరు తీసేసి పిరికి రామకృష్ణారెడ్డి అని పేరు పెట్టుకో నీకు బహిరంగంగా ఓ సవాల్ విసురుతున్నారా పిరికి రామకృష్ణారెడ్డి నువ్వు గత ఇరవై సంవత్సరాలుగా మగాడిలాగా రాజకీయం చేశా నువ్వు అనుకుంటే అటు ఇటుగా రాజకీయం చేయలేదు అని నువ్వు అనుకుంటే ఇరవై నాలుగు గంటల్లో మాచర్ల సెంటర్లోకి వచ్చి పోలీసులు లొంగిపోరా లేదంటే నువ్వు అటు ఇటుగా నోడివి అటు ఇటుగా రాజకీయం గత ఇరవై సంవత్సరాలుగా చేశావని చెప్పి యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను అనుకునే ప్రమాదం ఉంది రోయ్ అయినా అధికారం మదంతో అధికారం అడ్డుపెట్టుకొని పోలీసులను అడ్డు పెట్టుకొని నా ఇంటి మీద కూడా దాడి చేశాను నాకు కొడక నిన్ను మాత్రం మొదల నీకు బహిరంగంగా సవాలు విస్తరా నువ్వు నిజంగా మొగాడివి అనుకుంటే గనక ఇరవై నాలుగు గంటల్లో మాచర్ల సెంటర్లోకి వచ్చి పోలీసులు లొంగిపో లేదంటే నువ్వు అటు ఇటుగా నా కొడుకువి పోలీసులను అడ్డు పెట్టుకొని అధికారులను అడ్డు పెట్టుకొని అధికారం అడ్డు పెట్టుకొని అటు ఇటుగా రాజకీయం చేస్తావు అని చెప్పి నిరూపణ అయిపోతుంది ఇంత పిరికోడు వారా నువ్వు మాచర్లో ఎలా పుట్టారా అటు పిరికోడు పిన్నెల రామకృష్ణారెడ్డి గారు భయపడి సొంత నియోజకవర్గం మాచర్లను వదిలేసి పారిపోయాడు సొంత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వదిలేసి పారిపోయి పక్క రాష్ట్రంలో తలదాచుకుందాం అనుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులు తెలంగాణ రాష్ట్రంలో గాలింపు చర్యలు చేస్తున్నారని తెలుసుకొని భయపడి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా వదిలేసి పారిపోయాడు ఈరోజు రోడ్డు మార్గంగా తెలంగాణ నుంచి ముంబై వెళ్ళి ముంబైలో ఫ్లైట్ ఎక్కి ఉత్తరప్రదేశ్లో ఫ్లైట్ దిగి ఉత్తరప్రదేశ్ నుంచి రోడ్డు మార్గాన ఇండియా బార్డర్ దాటి ఈరోజు నేపాల్లో తలదాసుకుంటున్న పిరికోడు పిన్నెల రామకృష్ణారెడ్డిగాడు అయినా నువ్వు మాచర్లు ఎట్లా పుట్టేవరా ఇంత పిరికినా కొడుకు నువ్వు పిల్లి రామకృష్ణారెడ్డిగా నీకు ఉచిత సలహా ఇస్తా పిన్నెల రామకృష్ణారెడ్డి అని పేరు తీసేసి పిరికి రామకృష్ణారెడ్డి అని పేరు పెట్టుకో నీకు బహిరంగంగా ఓ సవాల్ విసురుతున్నారా పిరికి రామకృష్ణారెడ్డి నువ్వు గత ఇరవై సంవత్సరాలుగా మగాడిలాగా రాజకీయం చేశా నువ్వు అనుకుంటే అటు ఇటుగా రాజకీయం చేయలేదు అని నువ్వు అనుకుంటే ఇరవై నాలుగు గంటల్లో మాచల్ల సెంటర్లోకి వచ్చి పోలీసులు లొంగిపోరా లేదంటే నువ్వు అటు ఇటుగా నోడివి అటు ఇటుగా రాజకీయం గత ఇరవై సంవత్సరాలుగా చేసావని చెప్పి యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అనుకునే ప్రమాదం ఉంది రోజు అయినా అధికార మదంతో అధికారం పెట్టుకొని పోలీసులను పెట్టుకొని నా ఇంటి మీద కూడా దాడి చేశావు నా కొడక నిన్ను మాత్రం వదల నీకు బహిరంగంగా సవాల్ విస్తరా నువ్వు నిజంగా మొగాడివి అనుకుంటే గనక ఇరవై నాలుగు గంటల్లో మాచర్ల సెంటర్లోకి వచ్చి పోలీసులు లొంగిపో లేదంటే నువ్వు అటు ఇటుగా నా కొడుకువి పోలీసులను అడ్డు పెట్టుకొని అధికారులను అడ్డు పెట్టుకొని అధికారం అడ్డు పెట్టుకొని అటు ఇటుగా రాజకీయం చేస్తావు అని చెప్పి నిరూపణ అయిపోతుంది ఇంత ఫిర్కోడి వారా నువ్వు మాచర్లో ఎలా పుట్టారా